పులివెందుల రాజకీయాలు పంచాయతీలు చేస్తే కుర్చీ మడతపెట్టి వెనక్కి పంపిస్తామన్నారు చంద్రబాబు. పల్నాడు జిల్లా గురజాలలో టీడీపీ రా కదలిరా సభలో సీఎం జగన్, మంత్రులు, వైసీపీ ఎమ్మెల్యేలపై విమర్శలు చేశారు చంద్రబాబు. పల్నాడు జిల్లాకు ప్రభుత్వం ఏం చేసిందని ప్రశ్నించిన ఆయన టీడీపీ కార్యకర్తల ప్రాణాలను తీయించిందని ఆరోపించారు.
పులివెందుల పంచాయతీ చేస్తే ఒకటే గుర్తుపెట్టుకో, కుర్చీని మడిచినట్టు నిన్ను కూడా మడిచి మీ ఊరికి పంపిస్తాం. పంపించాలా లేదా? మనకు రోషం ఉందా లేదా? నేను సిద్ధం అంటాడు. దేనికి నువ్వు సిద్ధం? ఓడిపోవడానికి నువ్వు సిద్ధం. నువ్వు సీట్ ఇస్తానంటే లావు కృష్ణదేవరాయలు నాకు నీ సీటే వద్దు. ఈ విధంగా ఆయనే కాదు, ఆరు మంది ఎంపీలు నీ సీట్లు మాకు అవసరం లేదని రాజీనామా చేసేశారు తమ్ముళ్ళు. పది మంది ఎమ్మెల్యేలు చేశారు. ఎమ్మెల్సీలు ఐదేళ్ల పదవి ఉన్నా నీ పదవి మాకొద్దని చేశారు.